Hi friends, welcome to my channel Nagarjuna farm videos. ఇవాళ మా పొలంలో అరకతో సాళ్ళు తోలుతున్నాం చెట్టు చిక్కుళ్ళు వేయడానికి. ఇలా సాళ్ళు తోలడం వల్ల సాళ్ళలోని విత్తనాలు నాటుకుంటే మళ్ళీ మధ్యలో కలుపు తోలుకోవడానికి తేలిగ్గా ఉంటుంది. అందుకని ఇలా ఎద్దులతోటి సాళ్ళు తోలుతున్నాము. ఇది 36 అచ్చుకి తోలుతున్నాము. మొత్తం 40 సెంట్లు. ఇది 75 సెంట్లు అయితే 35 సెంట్లలో కాకర్లను సొరలు వేసాం. మిగతా 40 సెంట్లు చెట్టు చిక్కుళ్ళు వేయడానికి సాళ్ళు తోలుతున్నాము. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బటన్ నొక్కితే వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మొత్తం 40 సెంట్లు తోలడానికి అరగంట టైం పట్టింది ఎద్దులతోటి. వాన పడక 2 రోజులు అయ్యి ఎండలు బాగా కాయడం వల్ల చేలో పదును కూడా తగ్గింది. విత్తనం నాటిన వెంటనే నీళ్లు వేసుకోవాలి. రేపు వేస్తాను విత్తనం. మొత్తం ఇలా చేను మొత్తం సాళ్ళు తోలుకోవడమే. ఇంకా ఇంతకుముందు దొండ మొక్కలు వేసాం కదా, అదే చోట్ల ఇప్పుడు చెట్టు చిక్కుళ్ళు వేస్తున్నాము. చెట్టు చిక్కుళ్ళు వేసుకోవడానికి ఇంకా నెల టైం ఉంది, నెల వరకు వేసుకోవచ్చు. కానీ ముందే వేస్తున్నాము. వానలు కనుక పడకపోతే ముందే కాపుకి వస్తాయి, అందుకని ముందే వేస్తున్నాము. Thank you for watching.